హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు మన వీడియో వచ్చేసి నేను స్వీట్ కార్న్తో అయితే చేస్తున్నానండి ఒక snack item, sweet corn spicy chaat restaurant స్టైల్లో. ఇది నేను రెస్టారెంట్లో అయితే ఒకసారి మేము టేస్ట్ చేసామండి, చాలా బాగుంది. తర్వాత నేను ట్రై చేశాను 2-3 సార్లు, బాగొచ్చింది. మీకు ఇప్పుడైతే వీడియో చేసి పెడుతున్నానండి. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడు మనం బేబీ కార్న్ అది కార్న్ ఉడకబెట్టుకొని ఒకటేలా కాకుండా అప్పుడప్పుడు కొంచెం డిఫరెంట్గా ఇలా పిల్లలకి చేసి పెడితే మాత్రం పిల్లలైనా పెద్దవాళ్ళైనా బాగా అయితే ఎంజాయ్ చేస్తారు ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడు మనం లేట్ చేయకుండా నేను ఇది ఎలా చేశాను అనేది అయితే మీకు ఫుల్ వీడియో అయితే చూపించేస్తానండి. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే చిన్న మాట ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఈరోజే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే నా ఛానల్కి అయితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి. నా ఛానల్ అయితే తప్పకుండా కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే, నా ఛానల్ ఎవరైనా ఈరోజే ఫస్ట్ టైం కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా నేను ఇప్పుడు ఈ స్పైసీ స్వీట్ కార్న్ చాట్ అయితే ఎలా చేస్తాననేది చూపించేస్తానండి. కోసం నేను ఇంక మనం వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. దీనికోసం నేను 2 స్వీట్ కార్న్ పొట్టలు అయితే కంకులు అయితే తీసుకున్నాను. వీటిని నీట్గా ఒలుచుకొని మనం గింజలు పీచు లేకుండా గింజలు మొత్తం నీట్గా తీసుకున్న తర్వాత అప్పుడు నేను వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. ఇప్పుడు ఫస్ట్ అయితే ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవి రెండు ఇప్పుడు నేనైతే గింజలు ఒలిచేస్తానండి. ఒలిచిన తర్వాత మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, మనం ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. ఇప్పుడు దీనికోసం అయితే నేను ఒక 2 మొక్కజొన్న పొట్టలు అయితే తీసుకున్నానండి. 2 స్వీట్ కార్న్ కంకులు, 2 కంకులు నీట్గా ఒలిచేసి శుభ్రంగా పీసులన్నీ తీసేసి గింజలు అయితే రెడీ చేసుకున్నాను. ఇప్పుడు వీటిని మనం ఒక బౌల్లో వేసుకుని కొన్ని వాటర్ వేసి ఇవి ఒక 10 నిమిషాలు అయితే ఉడకబెట్టుకోవాలండి. ఒక 5-6 పొంగులు వచ్చే వరకు వీటిని అయితే ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని స్టవ్ మీద అయితే పెట్టేసుకుందాం. ఫ్రెండ్స్, ఇవి ఇప్పుడు పొయ్యి మీద అయితే పెట్టుకున్నానండి. స్టవ్ వెలిగించి స్టవ్ మీద అయితే పెట్టేసుకున్నాను నేను. వీటిని ఒక 2-3 పొంగులు వచ్చే వరకు ఒక 10 నిమిషాలు అయితే ఉడకబెట్టుకుందాం. 10 నిమిషాల తర్వాత నేను మళ్ళీ చూపిస్తా. ఫ్రెండ్స్, మనకి ఇవైతే ఉడికిపోయాయండి. వీటిని ఇప్పుడు ఒక స్ట్రైనర్లోకి అయితే తీసుకుందాం. ఒక స్ట్రైనర్లోకి తీసుకుని ఇవి మొత్తం కంప్లీట్గా చల్లారిపోవాలండి. ఇవి చల్లారేలోగా మనం ఉల్లిపాయలు, వెల్లుల్లి అవన్నీ కట్ చేసుకుందామండి. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అవన్నీ కట్ చేసుకోవాలి.
ఇప్పుడు మనం ఈ వెజిటబుల్స్ అయితే కట్ చేసుకుందామండి. ఉల్లిపాయలు, వెల్లుల్లి, పచ్చిమిర్చి. తీసుకొని ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఈ కార్న్ ఇందులో వేసుకోవాలండి మనం. దీనిలో రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపు, మనం పచ్చిమిర్చి వేసుకుంటున్నాం కదా, కొద్దిగా కారం. ఇది కొంచెం స్పైసీ కార్న్ చాట్ కాబట్టి కొంచెం స్పైసీగా ఉండేలాగా అయితే వేసుకోవచ్చండి. కారం తక్కువ తినేవాళ్ళు అయితే తక్కువ. జస్ట్ కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, ఇది కార్న్ఫ్లోర్ అండి. దానికి సరిపడా, దానికి ఎంత పడుతుందో చూసుకుంటూ, ఎక్కువైతే అవ్వకూడదు, కరెక్ట్గా దీనికి సరిపోయేంత వేసుకొని ఇవి మొత్తం మిక్స్ అయ్యేలాగైతే తేమకు సరిపోద్దండి. మనకు మిగలలేదు, తగ్గలేదు, కరెక్ట్గా మనం వేసుకుంది సరిపోయింది. దీన్ని అయితే ఒక 2 నిమిషాలు అలా పెట్టేసి ఉంచి ఆయిల్ పెట్టుకుందాం. మనకు ఆయిల్ హీట్ అయ్యేసరికి ఇదైతే మొత్తానికి పట్టేస్తుంది. మనం ఈ లోపల ఆయిల్ అయితే పెట్టేసుకుందాం. మనకు ఆయిల్ అయితే హీట్ ఎక్కింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఈ కార్న్ అయితే ఫ్రై చేసుకుందామండి. ఇవి కొంచెం కొంచెంగా ఆయిల్లో వేసుకొని, ఇవి ఒక్కొక్కసారి చిట్లి పైకి పడే అవకాశం కూడా ఉంటుంది ఫ్రెండ్స్. అంటే నాకు ఇంతకు ముందు అయితే జరిగింది కాబట్టి ముందు జాగ్రత్తగా మనం దాని మీద మూత పెట్టుకోవడం మంచిదండి. ఒక 2 నిమిషాలు అవి వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని మనకు పేలట్లేదు అని చెప్పేసి నిర్ధారణ చేసుకున్న తర్వాత మనం మూత తీసుకుంటే బెటరు. అంటే జస్ట్ మీకు నేను చూపించడం కోసం పెట్టానండి మూత. ఇవి ఇప్పుడు నాకైతే నేను లాస్ట్ టైము ఉడకబెట్టకుండా వేసానండి, అందుకని చెప్పేసి పేలే కావచ్చేమో. ఇది కొంచెం టైం అయితే పడుతుంది వేగటానికి.
వేపుకునేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది ఫ్రెండ్స్. ఎందుకైనా బై మిస్టేక్ ఏదైనా జరిగిన తర్వాత అయ్యో అనుకునే కన్నా ముందే జాగ్రత్త పడటం మంచిది కదండి. ఈసారి అయితే నేను ఉడకబెట్టాను, అందుకే గింజలు. ఇవి మనకు చాలా లేతగా ఉంటాయి కాబట్టి ఈ స్వీట్ కార్న్ అనేది ఉడకబెట్టకపోయినా పర్లేదండి, బాగానే ఉంటుంది ఫ్రై అయితే. కానీ ఉడకబెట్టుకుంటే ఇంకా మనకు అవి ఆయిల్లో వేగిన తర్వాత మంచిగా సాఫ్ట్గా తయారైతే తినేటప్పుడు పంటి కింద తగిలేటప్పుడు అయితే చాలా బాగుంటుందండి టేస్ట్. అందుకని చెప్పేసి జస్ట్ ఒక 5 నిమిషాలు అట్లా ఉడకబెట్టుకుంటే సరిపోతుంది, ఎక్కువ టైం ఏం పట్టదు. ఇది సన్న మంట మీద ఒక 8 నుంచి 10 నిమిషాలు అయితే పట్టుద్దండి. చూడండి ఫ్రెండ్స్, మనకు కలర్ అయితే వచ్చేసాయండి, ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయినట్టే. ఇంకా ఇంకొక 2 నిమిషాలు ఉంచుదాము. బయట కనిపించినంత రెడ్డిష్గా అయితే వీడియోలో కనిపించట్లేదు ఫ్రెండ్స్, అంటే మేబీ ఎల్ఈడి లైట్ ప్రాబ్లం అయి ఉండొచ్చు. లైటింగ్ వైట్ ఎక్కువ ఉండడం వల్ల ఇవి రెడ్డిష్ అయితే కనిపించట్లేదు. మంచి కలర్ అయితే వచ్చేయండి, ఇంకా సరిపోతాయండి, ఈ కలర్ సరిపోద్ది. ఇప్పుడు వీటిని అయితే తీసేసుకుందాం. తీసే ముందు ఒకసారి స్టవ్ అయితే కొంచెం సిమ్లో పెట్టుకుందాం ఫ్రెండ్స్, ఎందుకంటే హీట్లో ఉంటే మనం తీసే టైంకి కొంచెం మాడిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఫస్ట్ స్టవ్ తగ్గించుకొని వీటిని అయితే తీసేసుకొని మళ్ళీ స్టవ్ పెంచుకున్న తర్వాత ఇంకొకసారి అయితే వేసుకుందామండి. ఓకే అండి, ఇప్పుడు వీటిని వేరే ప్లేట్లో పెట్టేసుకొని ఇంకొక వాయి వేసుకుందాం. ఒకసారి అయితే కలుపుకుందాం ఫ్రెండ్స్. ఇవి కూడా వేగిపోయాయి ఫ్రెండ్స్, వీటిని కూడా తీసేసుకుందాం. తీసి ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను స్టవ్ ఆయిల్ అయితే తగ్గించుకున్నానండి. ఇందులో వెల్లుల్లిపాయలు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ఇప్పుడు మనకు ఇవి వేగేటప్పుడు ఇందాక మనం అందులో సాల్ట్ కలుపుకున్నాం కదండి, అయితే ఇందులో సాల్ట్ అయితే ఎక్కువైతే పట్టదు. ఇది వైట్ పెప్పర్ పొడి అండి, తెల్ల మిరియాల పొడి. ఇప్పుడు మనం ఈ కార్న్ ఇందులో వేసేసుకుందాం. మనకు ఈ ఆయిల్ కొన్న హీటు సరిపోద్దండి, ఇంకా స్టవ్ బంద్ చేసేసుకోవచ్చు. ఇది మొత్తం కలిసేలాగా ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనం సర్వింగ్ బౌల్లోకి తీసేస్తాం. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మన స్వీట్ కార్న్ చాట్ అయితే, స్పైసీ స్వీట్ కార్న్ చాట్ అయితే రెడీ అయిపోయిందండి. చూశారు కదా నేను ఎలా చేశానో. నా వీడియో అయితే మీకు తప్పకుండా నచ్చి ఉంటుందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని అయితే టేస్ట్ చేద్దామండి. నిజంగా ఫ్రెండ్స్ అసలు చాలా అంటే చాలా యమ్మీగా ఉందండి. మీరైతే ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్ తప్పకుండా. ఓకేనా? మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల.